بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, అస్సలాము అలైకుం. ఈరోజు కూడా చాలా ముఖ్యమైనటువంటి ఒక వాక్యాన్ని మీకు వినిపిస్తానండి. ఈ వాక్యం చదువుతుంటే ఒక విధంగా భయం కూడా కలుగుతుంది. 31వ అధ్యాయము 33వ వాక్యం అండి. ఏం చెప్తున్నాడంటే, ఓ మానవులారా, ఎందుకంటే మానవులందరి ప్రభు ఆయనే కదా, అందుకని మానవులను ఉద్దేశించి తను పుట్టించినటువంటి, తను సృష్టించినటువంటి, తను తయారు చేసినటువంటి మానవులందరినీ ఉద్దేశించి చెప్తున్నాడు. ఓ మానవులారా, మీ ప్రభు ఆగ్రహం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఆయన కారుణ్యాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ, ఏమండి. కానీ ఆయనలో ఒక కోణం ఏంటంటే రోషము గల దేవుణ్ణి అని చెప్పేసి బైబిల్లో చెప్పడం జరిగింది. ఆయనకు కోపం ఉంటుంది, ఆయన కూడా ప్రతీకారం తెచ్చుకునే శక్తి ఉన్నటువంటి వాడు. కానీ ఇప్పుడు కాదు, ఒక రోజు అనేది దాన్ని కేటాయించాడు సోదర మహాశయులారా. అప్పటి వరకు మనము రకరకాల ప్రయత్నాల ద్వారా, రకరకాల మార్గాల ద్వారా తనకి మార్గనిర్దేశం చేస్తున్నాడు, హితబోధ చేస్తున్నాడు. చూడు, ఆ దినం వస్తుంది, జాగ్రత్తగా ఉండు, నిన్ను నువ్వు బాగుపరుచుకో, నిన్ను నువ్వు మలుచుకో, నీ జీవితాన్ని సద్వినియోగపరచుకో, ఈ విధమైన హితబోధ చేస్తాడు. విన్నవారు వింటారు, వినని వారు వినకుండా ఉంటారు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీ ప్రభు ఆగ్రహం నుండి భయపడండి, ఆగ్రహానికి భయపడండి. ఎందుకంటే ఆ రోజున ఏ తండ్రి తన కుమారునికి బదులుగా ముందుకు రాని, ఏ కుమారుడు తన తండ్రికి బదులుగా ముందుకు రాని ఆ రోజుకు భయపడండి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి చూడండి సోదర మహాశయులారా. ప్రపంచంలో ఒక తండ్రికి తన కుమారునికి మించి ఎవడైనా ఉంటాడా? కానీ ఆ కుమారుడు ఎదురుగుండా ఉన్నప్పటికీ కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి వచ్చేస్తే అంతకు మించినటువంటి దౌర్భాగ్యం ఇంకేముంటుంది చెప్పండి. ఎదురుగుండా తండ్రి ఉంటాడు కానీ పట్టించుకునే పరిస్థితి ఉండదు, భార్య ఉంటుంది పట్టించుకునే పరిస్థితి ఉండదు, తల్లిదండ్రులు ఉంటారు, ఎవరిని కూడా స్నేహితులు ఉంటారు, ప్రపంచంలో ప్రాణం ఇచ్చే స్నేహితులు, కానీ ఎదురుగుండా ఉన్నప్పటికీ పట్టించుకునే ఆ ఆపత్కర విపత్కర పరిస్థితి వచ్చేస్తుంది. సోదర మహాశయులారా, సోదరిమణులారా, నిస్సందేహంగా అల్లాహ్ వాగ్దానం సత్యమైనది. మీరు ఈ ఐహిక జీవితము మిమ్మల్ని ఎంత మాత్రం కూడా మోసానికి గురి చేయకూడదు, జాగ్రత్త అని చెప్పేసి దైవం మరొకసారి హెచ్చరిక చేస్తున్నాడు. ప్రపంచంలో మునిగిపోకండి, మీరు ప్రపంచం ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోండి, పరలోకం కోసం దాచుకోండి, జాగ్రత్త. పరలోకాన్ని సద్వినియోగపరచుకోవడానికి, అక్కడ ఒక మంచి పరలోకాన్ని నిర్మించుకోవడానికి ఈ ప్రపంచాన్ని ఉపయోగించుకోండి, అంతే తప్పించి ప్రపంచంలో మునిగిపోకండి. ఆ రోజు గురించి భయపడండి, ఎవరు ఎవరికి కూడా తోడు రానటువంటి భయంకర విపత్కర పరిస్థితి వచ్చేస్తుంది, జాగ్రత్త అని దైవం మనకు హితోపదేశం చేస్తున్నాడు. రండి, ఇస్లాంను తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. ఖురాన్ అధ్యయనం చేద్దాము. సదఖల్లాహుల్ అజీం.